ఒక్కరికి బొట్టు పెట్టినారు.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
ఇప్పుడు అనగా మన మాల్రవాయి జైనూరు మండల్ మాల్రవాయి గ్రామం నందు ఈ హైమన్ డార్పు బెట్టి జల్ బెట్టి జల్పతి వాళ్ళిద్దరు కూడా దంపతులు మన యొక్క ఎక్కడనో ఆస్ట్రేలియా దేశంలో పుట్టి వందల మైళ్ళ దూరం కొద్దీ అప్పుడు పంతొమ్మిది వందల తొమ్మిదిలో జన్మించి పంతొమ్మిది వందల ముప్పైలో డాక్టరేటు పట్ పట్టపొంది ఈ ఆదివాసీ తొమ్మిది తెగల స్థితిగతులను మా ఆదివాసీల గురించి అప్పుడు నిజాం ప్ర ప్రభుత్వం పాలన ఈ ఆదివాసీలు ఆదివాసీలు తొమ్మిది తెగల ఆదివాసీలు మూఢనమ్మకాలకు ఎవరు చెప్తే వాళ్ళకు ఇటు ఫారెస్టు, ఇటు పోలీసు, ఇటు నడమ ఈ దోపిడీగాళ్ళు ఎవరు మన దళారులు, వ్యాపారస్తులు అందరూ మోసగించి ఈ ఇది చేస్తున్నారు. కాబట్టి మా తొమ్మిది తెగల ఆదివాసీలని మా గురించి వందల మైళ్ళ దూరంలో దూరంలో నుండి ఆస్ట్రేలియా దేశం నుండి వందల మైళ్ళు నడుచుకుంటూ వాళ్ళిద్దరు దంపతులు వచ్చి ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జైనూరు మండల్, ఆసిఫాబాద్ జిల్లా ఈ మార్లవాయి గ్రామంలో స్థిరపడి పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు మా ఆదివాసీలు ఆదివాసులై మా యొక్క స్థితిగతులు, మా యొక్క భాష యాసలు నేర్చి మాకు గ్రామ గ్రామాన బళ్ళు కట్టించి మా పిల్లలకు మాకు చదువులు నేర్పించాలన్న ఉద్దేశంతో మా స్థితిగతులను అప్పుడు నిజాం ప్రభుత్వానికి వీళ్ళ ఆపదలని, వీళ్ళ మన జీవన ఆధారం కూడా మన వ్యవసాయం కూడా అప్పుడు మనకంతా ఇది లేకుండే వీళ్ళు అడవిలో ఉండి పండ్లు ఫలాలు జీవనోపాధి గడుపుతున్నారు. కాబట్టి వీళ్ళకు వ్యవసాయాల గురించి వీళ్ళ మన ఊర్లో ఉండి అన్నీ నేర్పించింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళ వర్తంతి ఇవాటి రోజున వాళ్ళిద్దరికీ మనమంతా కోయం మన తొమ్మిది తెగ జాతులకు కూడా మన ఎస్టీ జాతులందరూ కూడా మనం వాళ్ళందరికీ వాళ్ళిద్దరికీ కూడా రుణపడి ఉన్నాం. కాబట్టి.